ఈ మధ్యకాలంలో సత్య కామెడీని కొంతవరకే వాడుకున్నారు కొంతమంది దర్శకులు కూడా, ఫస్ట్ హాఫ్ వరకు, లేదంటే అంటే త్రూ అవుట్ వాడుకోలేదు తనని. ఈ సినిమా వరకు మీరు త్రూ అవుట్ వాడుకున్నారు, హిలేరియస్గా నవ్వించారు ఆ క్యారెక్టర్తో.
Thank you.
So ఏంటి, ముందు నుంచి స్క్రిప్టింగ్లో ఆ క్యారెక్టర్ అంతా ఉందా, లేదంటే ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వెళ్ళారా మేకింగ్లో కానీ?
ఆ! అస్సలు కాదండి. ఫస్ట్ నుంచి అంతే క్యారెక్టర్ ఉంది. ఇన్‌ఫాక్ట్ నాకు సత్య అంటే చాలా ఇష్టం. మామూలు ఇష్టం కాదు. నేను
స్క్రిప్ట్లో రెండే పేర్లు రాస్తాడు. సత్య అంటే నాది, అంటే నేను హీరోని కాబట్టి నా దగ్గర ట్రావెల్ అవుతున్నాను, నా పేరు రాసేవాడు. ఇంకో పేరు సత్య. ఇప్పుడు అడిషనల్గా యాడ్ అయిన పేరు వాస్కి.
<laughs> సో సత్య గారిది ఫస్ట్ నుంచి ఉందండి. యాక్చువల్లీ ఆయన స్క్రిప్ట్ చెప్పి వెంకీ అన్నప్పుడు బెంగొచ్చింది నాకు. ఇంకా బాబోయ్ ఏం చేయబోతే ఎలా అని ఆయన దగ్గరికి వెళ్ళి బెంగ పెట్టుకుంటే, అంటే కొంచెం ఆ ఫేస్ ఉంటుంది కదండి, చిన్న పప్పీ ఫేస్లు పెట్టుకుంటే చేస్తారు కాబట్టి అలాంటి ఫేస్ పెట్టి ఏదో లాగేసాను ఆయన లోపలికి. So now I think is very happy. Satya అన్న కూడా చాలా హ్యాపీ అని అనుకుంటున్నా. సో ఫస్ట్ నుంచి ఉందండి త్రూ అవుట్. అంటే నాకు ఇష్టం అండి, ఇష్టపడి రాసుకున్నాను అంతే సత్య అన్న కోసం. అండ్ now I'm happy అది పే ఆఫ్ అవుతున్నందుకు. సత్య అన్న నమ్ముడండి, ఇంకా నమ్ముడు. మీరైనా చెప్పండి, మీరు అందరైనా.